జబర్దస్త్ వల్ల పాపులర్ అయ్యాడు అంతే. Balakrishna world wide famous. Balakrishna తెలియదు అన్న వాళ్ళకి అందరికీ ఇది ఒక గుణపాఠం. వచ్చి సినిమా చూడమనండి. బాలకృష్ణ యాక్షన్ ఎలా ఉంది, ntr గారిని బాగా చూపెట్టాడు. నందమూరి ఫ్యాన్స్ తో పెట్టుకోవద్దు నాగబాబు గారు, మీకు ఇదే చెప్తున్నాం, మీరందరూ ఇది కూడా లైవ్ ఇవ్వండి. నందమూరి ఫ్యామిలీతో పెట్టుకోవద్దు, బాలయ్య బాబుతో అసలు పెట్టుకోవద్దు.
అన్నగారి స్టోరీ ఎలా ఉంది?
అన్నగారి స్టోరీ కేకండి, అల్టిమేట్.
అంటే పాజిటివ్ చూపించారా?
పాజిటివ్ చూపెట్టారు, నెగిటివ్ చాలా బాగుంది సినిమా, చాలా చేశారు. క్రిష్ డైరెక్షన్ లో చాలా బాగా చేశాడు సినిమా.
ఇప్పుడు అన్నగారి స్టోరీ తీశారు కదా బాలయ్య బాబు, తన తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడా?
తండ్రికి తగ్గ తండ్రికి డబల్ డబల్ మించి మించి చేశారు యాక్షన్. తండ్రికి తగ్గ తనయుడు కాదు, ఇంకా ఎక్కువ చేశారు బాలయ్య బాబు. జై బాలయ్య. బాలయ్య బాబు ఎవరో తెలియదన్న సన్నాసులకి అలాగే నాగబాబు గారికి ఇదే మా వార్నింగ్. నందమూరి ఫ్యాన్స్ తో పెట్టుకోవద్దు. నందమూరి ఫ్యాన్స్, నందమూరి బాలకృష్ణ గారు వచ్చి సినిమా చూడమని, నాగబాబు వచ్చి సినిమా చూడమండి. నాగబాబు ఎవరికీ తెలియదు అసలు, జబర్దస్త్ వల్ల పాపులర్ అయ్యాడు అంతే. నందమూరి బాలకృష్ణ గారు world wide famous hero. Hero కాకుండా సేవాపరంగా కూడా నందమూరి బాలకృష్ణ గారు చేస్తున్నారు. నాగబాబు ఏం సేవ చేశాడు? నాగబాబు ఏమన్నా సేవ చేశాడా? నాగబాబుకి ఇదే నందమూరి ఫ్యాన్స్ నుంచి సవాల్ విసురుతున్నాం. నాగబాబు వేస్ట్. నందమూరి బాలకృష్ణ వచ్చి సినిమా చూడమనండి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.